కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, వసంతం వచ్చిందని తెలియజేస్తుంది. కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, వసంతం వచ్చిందని తెలియజేస్తుంది, తెలియజేస్తుంది. ఆకాశంలో జాబిలమ్మ నా వైపే చూస్తుంది, వెన్నెలమ్మ రారమ్మని అంటుంది. ఆకాశంలో జాబిలమ్మ నా వైపే చూస్తుంది, వెన్నెలమ్మ రారమ్మని అంటుంది. జతగాడు లేడా ఏ గిజిగాడు కూడా ఏ బిడియాలు వాడా ఏ ఏమి చేసేది నేనేమి చేసేది, ఏమి చేసేది నేనేమి చేసేది. పరువాల ప్రాయంలో విరజాజీ పూలల్లో జడివాన జల్లుల్లో చల చల్లని వేళల్లో జతగాడు లేడాయే ఏమి చేసేది నేనేమి చేసేది. పరువాల ప్రాయంలో విరజాజీ పూలల్లో జడివాన జల్లుల్లో చల చల్లని వేళల్లో జతగాడు లేడాయే ఏమి చేసేది నేనేమి చేసేది, ఏమి చేసేది నేనేమి చేసేది. కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది. వారి ఆనతులాయే పోలేరమ్మ పొంగళ్ళు ఆయే, దంపతుల దీవెనలాయే నా జతగాడు ఎప్పుడొచ్చునో ఎప్పుడొచ్చునో. అయ్యవారి ఆనతులాయే పోలేరమ్మ పొంగళ్ళు ఆయే, దంపతుల దీవెనలాయే నా జతగాడు ఎప్పుడొచ్చునో ఎప్పుడొచ్చునో. కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, చైత్రమాసం వచ్చిందని తెలియజేస్తుంది. కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, చైత్రమాసం వచ్చిందని తెలియజేస్తుంది. పయనమయ్యే మబ్బులార రివ్వున పోయే కొంగల్లార మీరేరైనా చెప్పండి, పయనమయ్యే మబ్బుల్లారా, రివ్వున పోయే కొంగల్లారా, మీరెవరైనా చెప్పండి. కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, జతగాని కోసం వేచి చూస్తుంది, జతగాని కోసం వేచి చూస్తుంది, ఈ ప్రేమ వేచి చూస్తోంది, నీ ప్రేమ వేచి చూస్తోంది, జతగాని కోసం వేచి చూస్తోంది, జతగాని కోసం వేచి చూస్తోంది, ఈ ప్రేమ వేచి చూస్తోంది, నీ ప్రేమ వేచి చూస్తోంది. కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, కొమ్మ మీద కోయిలమ్మ కుహు కుహు అంటుంది, కుహు కుహు అంటుంది, కుహు కుహు అంటుంది.